రాజశేఖర రెడ్డి గారికి మీకు ఏం సంబంధం? రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి. ఏదన్నా దాని గురించి అడగాలంటే ఆ పార్టీ అధ్యక్షురాలు వాళ్ళ డాక్టర్ అయినటువంటి షర్మిల గారు ఏదన్నా మాట్లాడాలి. రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని తర్వాత ఇలా తుచ్చ రాజకీయాలు ఆ తర్వాత చేయొద్దని చూస్తూ, ముఖ్యంగా వాళ్ళకు కూడా ఎవరైతే నిన్న ఆ దుండగులకు కూడా నిజంగా రాజశేఖర రెడ్డి అభిమానులు పులివెందుల్లో ఉంటే వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మేమెవ్వరం కూడా రాజశేఖర రెడ్డి గారి సతీమణి అయినటువంటి విజయలక్ష్మి గారి మీద జగన్లాగా మేము కేసులు పెట్టలేదు. మేమెవ్వరం కూడా రాజశేఖర రెడ్డి డాక్టర్ అయినటువంటి షర్మిల గారి మీద వాళ్ళకు న్యాయంగా రావాల్సినట్టు కూడా వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ కూతురు అయినటువంటి షర్మిలను మా పార్టీ వాళ్ళు మేము కానీ ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రాముడుగా ఉన్నాడో రాజశేఖర రెడ్డికి తమ్ముడు లక్ష్మణుడుగా పనిచేసిన వివేకానంద రెడ్డిని మా పార్టీ వాళ్ళు కానీ మేము ఎవ్వరం చంపలేదు, మీరే చంపినారని అభియోగాలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ తర్వాత సునీతమ్మ విషయం, మేమెప్పుడూ సునీతమ్మను ఒక చెల్లెలుగానే భావించినాం. సునీతను ఎంత ఇబ్బందులు పెడుతున్నారో మీ అందరికీ తెలుసు. నిజంగా మీ రాజశేఖర రెడ్డి అభిమానులు అనేవాళ్ళు ఎవరైనా పులివెందుల్లో ఉంటే ఈ పనులు చేసిన వాళ్ళందరినీ చొక్కా పట్టుకొని బజారు కీడ్చి ఎందుకు మీరు వివేకానంద రెడ్డిని చంపాల్సి వచ్చింది, ఎందుకు ఈ రకంగా షర్మిలని ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది, ఎందుకు ఈ రకంగా రాజశేఖర రెడ్డి గారి సతీమణి అయినటువంటి విజయలక్ష్మి గారి మీదనే జగన్ రెడ్డి కేసులు పెడతా అంటే నిజంగా రాజశేఖర రెడ్డి అభిమానులు మీరు ఎందుకు చూస్తా కోరుకున్నారు? ఈ విషయాలన్నీ కూడా ఆ పులివెందుల వాళ్ళను చొక్కా పట్టుకొని అడగమని కూడా చెప్తూ.